పెద్దమ్మదేవి నల్లబూతలు విరగవచ్చుకొని కొంగుల వచ్చుకొని దారికి ఎక్కి తల్లి పెద్దమ్మదేవి. యాదవాడ పెద్దిరాజు పెద్దాడా భార్య వేటికల్లా వచ్చినాడా బామ పెద్దమ్మదేవి ఓ బాబా.
ఐదు
పెద్దమ్మ, అరే నల్ల ముసలు పెరిగిపోయినా ఎంత పని అయిపోయినా మొన్ననే కుచ్చుకున్నావా?
ఓ అది దారం చీకిపోయినట్టున్నది, పెట్టలే.
శుక్రవారం పిండి బత్తల దారం పెట్టలేను, ఎందుకంటే మంచిగా వచ్చేది పిండి బత్తల దారం, ఇప్పుడు అది కూడా వస్తుంది. అయితే పిండి బత్తల దారం పెట్టలే.
అది దాసిదన్నది కదా, అట్టి చెప్పకు నువ్వు ఆ ఊరిచ్చుకునే చెప్పాలన్నది. అది అని అన్నది. నేను కూడా అట్నే అంటా.
అయితే పెద్దమ్మదేవి, అయితే నేను అది ఎక్కితే చెప్పనైతే అయ్యయ్యోనే దేవుడా, పెద్దిరాజు చూడు, దానికి రెండు కోతలు ఉంటే ఓ కోత పెద్దమ్మదేవి పట్టుకున్నది, ఓ కోత పెద్దిరాజు పట్టుకున్నాడు.
ఓ తొందర అవుతుంది కదా.
ఈ దారం పడగను నాకే చక్క కన్ను కనబడైతే ఇది
అయ్యా నాకు దారాన్ని దారాన్ని నాకు
ఇగో
ఇక్కడ
వడిపెట్టు నాకి వడిపెట్టు కొస వడిపెడితే కొంచెం
మాది నాకు. అయ్యయ్యోనే దేవుడా, పెద్దిరాజు చూడు, పూసలైతే చూడు ఎక్కిస్తా ఉన్నాడు, ఒక్కొక్క పూస ఎక్కిస్తా ఉన్నాడు పెద్దిరాజు చూడు.
పెద్దమ్మ దేవనుకున్నది సిక్కిండు సిక్కముల పిట్టోల దొరికిండు దొంగోల నా భరత.
నా భర్త నిమ్మలంగా
సమయం వచ్చినప్పుడు నిమ్మలంగా ఉన్నప్పుడు ఏనాడు అవో భర్తతో చెప్పాలి నిమ్మలంగా ఇదే సందనుకున్నది ఆ తల్లి పెద్దమ్మదేవి. ఇగో
ఆ పెద్దమ్మ ఏందే నీ చెప్పరా
ఓ ఇగో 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 ఒక్క మాటనయ్యా.
ఏ మాట?
ఇగో నువ్వు ఏమనవు కదా,
నేను ఎందుకంటేనా పెద్దమ్మ,
ఏమనవు కదా,
ఎందుకంటేనమ్మా?
ఇంగో ఇంగో ఒక్క మాట ఏమనవు కదా,
ఏ ఏమన్నా కానీ ఏమన్నా కానీ నీ ఇంకో పోడు కూడా ఇదివరకు ఉదురాద పోతున్నా వస్తాను, ఈ ఉంగోలంటే అలాగే ఉదురాద పోయి తప్పుడే కత్తాను మళ్ళీ నేను ఉంగో ఉంగో అని రేవాడిది చెప్పరాదా నీ ఎక్కిస్తాను కానీ
ఏమనవు కదా, ఇంగో ఇగో ఎక్కి ఎక్కి ఇగో చెరో దిక్కు ఎక్కితే తొందర అవుతుంది. ఇక తొందర అయితే నీకు అన్నం.
అదే ఇగో ముచ్చట పెట్టినమ్మా, బుచ్చం పెట్టాట, బుచ్చం పెట్టేది ముచ్చట పెట్టదాట. ఇక ముచ్చ బుచ్చం పెట్టేది ఏం చేస్తుంది? బుచ్చం పెట్టిన బాపతి ఏం చేస్తుంది? ముచ్చట పెట్టేది బిడ్డ మీద ఎవరు బిడ్డ, ఎక్కడ దిగిరు బిడ్డ, నీ కొడుకులు ఎంతమంది, నీకు బిడ్డ మంది ఓ ఊరిస్తుంది. నీ పాడ ఇది పెడితే వాడు సపరే పోతాడు ఇంటికంటే. అదే బుచ్చం పెట్టేది అయితే అయ్యో బిడ్డ నువ్వు నాలుగింళ్ళు అడుక్కుంటావు కదా అని చెప్పని తెస్తే పెడితే సాగదులుతుంది.
ఇగో అయితే ఇగో ఒక మాట నువ్వేమన్నావు కదా అసలే.
కానీ ఏమన్నా ఎందుకంటేనే
ఇగో నువ్వు కచ్చిరికాడ వినవు కదా.
అవేనా
ఇంగో అయితే నువ్వేమన్నావు కదా అసలే ఏమన్నావు కదా.
ఏమన్నా ఏమనే
అయితే నువ్వు కచ్చిరికాడ పోయిన తర్వాత నేను మన గర్భాన కొడుకులు లేరు బిడ్డలు లేరు అని బాధపడ్డా, ఏడ్చి ఏడ్చిన పండుకున్నా.
ఎడుకున్నావా అనుకున్నావా? నిద్రంటే నీకు బంగారమైన పంట,
ఇక అయ్యో నీకు బంగారం కదా, నువ్వు మంచిగా కూలర్ వేసుకొని మళ్ళీ కూలర్ సరిపోకుండా వేసి పెట్టుకుంటివి.
ఎవరికైనా బంగారం కానీ ఏదో పెట్టుకుంటాం కానీ నిద్ర పెట్టడానికి అయ్యో ఆగుందా మరి?
అయితే నువ్వేమన్నావు కదా,
ఏనా
ఇగో నాకు కలలా దేవుడు కనబడ్డాడు.
ఏం దేవుడు
ఇక్కడ పొద్దుకేదేమో దొనకొండ పట్నం అట, పొద్దు పొడిసేది కళ్యాణపురి పట్నం అట.
దేవుడు చెప్పిందా?
కళ్యాణ గజమురి సోమన్న వచ్చి అన్ని దేవతల పూజలు చేసినవే పెద్దమ్మదేవి, నా పూజ ఏ లేదు ఏనాడు. అవు మీ పాలె బలగాన్ని వాలి వాసి, అవు గొల్ల బలగాన్ని వాసి ఏనాడు కళ్యాణపురి పట్నం వస్తే నా గుళ్ళల్ల నా పూజలు చేస్తే సాలు సాలు అన్నట్టు సంతన బలం ఇస్తాడాట నాకు. మనం కళ్యాణం పోదామా?
ఒక్క తొక్కుడు తొక్కితే అరవై గిరిగదలు ఒకరి గిడగి దొంగలంటే ఉండా. ఆనాడు నీకు చెప్పిన దేవుడన్న వాడు లేడన్నా, దేవుడన్న వాడు ఎక్కడ? రామ రామ తత్తరి తౌడు ఉండవే రామ రామ రామ.
పెద్దమ్మ
అయ్యా అలనాటి రోజున దేవుడెక్కడి దేవుడే దేవుడు అలనాటి రోజున ఉంటే మన గర్భాన కొడుకులు కలగపోనా, మన గర్భాన బిడ్డలు కలగపోన బామ. నేను ఒక్క మాట అన్నందుకు ఎన్నడొక్క దెబ్బ కొట్టలేదయ్యా. నువ్వు ఎడమ చేత ఏనాడు దెబ్బ కొట్టలేదు, ఎంగిల్లోట మాటల లేదు నాదా. అయ్యాలా కళ్యాణంలోన గజవీరి సోమన్న తన పూజలు చేస్తే చాలు చాలు సంతన బలం ఇస్తానంట. అంటే దేవుడెక్కడ దేవుడు అని నువ్వు దండరెక్కల బట్టి ధరణికేసి చంపి నీ ఏనగంత పాదము తీసి నాదా నా ఇద పైన ఏతే అయ్యా నీ పాదం ఎక్కడా, నా వీపు ఎక్కడ రాదా, నాది పక్కకున్న బొక్కలన్నీ పోనాదు, పక్కకున్న బొక్కలన్నీ పోనాదా, అయ్య పళ్ళు వంట ఇరిగినాయే పోనాదా, పళ్ళు వంట ఇరిగినాయే ఓనాదా. ఆడది పుట్టిందంటే నాదా పునర్జన్మ అంటే కొడుకుల గణాలే కోరిక తీరాలే, బిడ్డల గణాల భ్రమలు తీరాలనయ్యా. ఊరికో పల్లెకు పోతే నీకెంత ఏనాడు భూములున్నాయని అడుగుతారా, ఎంత బంగుల కట్టినవని అడుగుతారా నాదా. హవ్వా నీ గర్భానా ఎంతమంది కొడుకులు ఎంతమంది బిడ్డలు అని అడుగుతారు కానీ నాదా మన ధనం అడుగుతారా, మన డబ్బు అడుగుతారా, మన భూములు అడుగుతారా నాదా. నువ్వు ఒక్కొక్క మాటలంటే ఓ నాదో నా గుండెలన్న కూలిపోయే ఓ నాదా, నా పేగులన్న ఆసిపోయే ఓ నాదా. అయ్యా ఇవాళ మన ఏనాడు మన లెక్కనే గీ అల్లపు వారి ఇళ్ళల్లా గాత్మగల్ల కొమరవ్వ ప్రాణం పోతే అవు ఎండాది కచ్చిందాకు, బంగారం అది కచ్చిందాకు, అగో ధనమాది కచ్చిందాకు, డబ్బాది కచ్చిందనాదా. తన పుణ్యపు గరబానా ఐదురు కొడుకుల గనకున్నారయ్యా, ఇద్దరు ఏనాడు ఇద్దరు బిడ్డల గనకున్నారు నాదా. కొమరవ్వ ప్రాణం ఓవంగా ఆమెకు ఎండాది కచ్చిందా, బంగారవాది కచ్చిందా, ధనవాది కచ్చిందా నాదా, డబ్బాది కచ్చిందారయ్యా. పోలేక జీవి పొర్లాడేటప్పుడు గాబరదా మల్లయ్యాది కచ్చిల్లయ్యా.
మల్లయ్య.
అందుకే అన్నారు నాదా భర్త ఉన్నన్ని నాలే భార్య సుఖమన్నారయ్యా, భార్య ఉన్నన్ని నాలే భర్త సుఖమన్నారు నాదా.
మన చిన్ననాడే బామా ఇక చిలకలాది జెండా
చిన్ననాడే బామ చిలకలాదే జెండా పడుతున్నాడు మనది పావురాల జెండా
పడుతున్నాడు మనది ఈ పావురాల జెండా నా జెంట వీడా నాడి నువ్వు పోత ఉన్నావా బామా ఓ బామా గౌరవ్వా కలో గంజో దాగి కలిసి మెలిసి బతికేటోళ్ళమే బామా.
జెండ వీడ నాడే పోత ఉన్న బామ.
నన్ను ఒంటరి కోతిరేసి ఇవాళ నువ్వు వెళ్ళిపోతున్నావా బామా. నన్ను కొడుకుల చేతుల బతుకు వేసినవా, కోడళ్ళ చేతుల బతుకు వేసినవాడే బామా. కోరవ్వ ప్రాణం ఓవంగా ఒరి కొడుకాయి ఐలయ్యా, ఒరి చిన్న కొడుక ఐలయ్యా, ఒరి కొడుక కొమురెల్లి నా కొడుక మొగిలన్నా, ఒరి కొడుక శ్రీనన్నా, ఐదుగురు పంచ పాండవులేక నేను కనుకున్నర కొడుకులారా. ఐదుగురు కొడుకుల తోడు నేనిద్దరు బిడ్డల కనుకున్నర కొడుకు. నా ప్రాణం ఓ అన్నా, ఓ బిడ్డ, ఓ బిడ్డ లచ్చవ్వా, ఓ బిడ్డ కేదవ్వో, ఏడవిల్లలైనా అవ్వ మంచి లేకుంటే కన్న బిడ్డలుంటే మా అవ్వ మంచి లేదాట నాది. చేతుల పది రూపాయలు లేకున్నా వాళ్ళ పది రూపాయల బదలడుకోని ఓ అవ్వలారా మా అవ్వను చూసేస్తానని గా కన్న బిడ్డలు ఉంటే అత్తగారి ఇంటి కాని అవ్వగారింటి ఏరవచ్చి అగో ఆ బిడ్డల వరకు గావ్వ కోరవ్వ మంచాల ఉంటే ఓ అవ్వ కోరవ్వో నీ పానానికి ఏమనిపిస్తుంది అవ్వా, నీ తలో ఇంత వంటి నీ బట్టు ఇంత వంటి అని మంచాల ఉన్న అవ్వను కళ్ళ చూసి గా ఇద్దరు బిడ్డలు కడవడి నీళ్లు కాగబెట్టి జాలారి రేవులు పెట్టి గవ్వకు తాన పోపించి అవి ఇద్దరు బిడ్డలు బుక్కడన్నం పెట్టి అవ్వా అత్తగారింటి పోతే ఈ కోరవ్వ ప్రాణం వేనగా కన్న బిడ్డలు తెలితే ఆ ఇద్దరు బిడ్డలు ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఇలా ఎడుచుకుంటా బిడ్డ ఇద్దరు బిడ్డలైనా నా అవ్వరావే అవ్వా, అవ్వనే కోరవ్వా, నువ్వు ఏడబోతీవాని
ఏడవాడాలెల్లా ఏడవాడాలెల్లా ఎత్తుకుంటా బిడ్డ బిడ్డలైనా అవరవే అవ్వా అవరే గౌరవ్వా ఏడవో దేవానే.
గిద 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 ఉరికత్తి అవ్వలాలా. గవ్వ కోరవ్వ మీద వాడి అవ్వో అవ్వ నవ్వ పాట వాడినట్టు. ఓరి కొడుకులారా, ఈ ఆడపిల్లలకైనా గాని అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు కన్నుల్ల ఇల్లు కలిగి ఉన్నదాలు రా. ఈ ఏడాది ఒక్క దినము కొడుకులారా, నా బిడ్డలు మీ ఇంటికి వచ్చిన రోజు గా రాకిట్ల పండుగ రోజు మీకు రాకీడు కడతారా. ఎల్లుతనేమో తీర పెట్టు, ఎల్లకుంటే రేఖ పెట్టు, ఏమి లేకపోతే వంగి కాళ్ళు మొక్కుర్రి కొడక. మీకు కోటి భాగ్యం ఉన్నా
కోడి భాగ్యమున్నా ఒకరై కావాలో అకాయల్లలు కొడక
ఒకరై కావాళ్ళు ఎల్లలు కొడక పది కోట్ల ధనము, అయ్యో ధనము మీకు ఉన్నా
పది కోట్ల ధనము ధనము మీకు ఉన్నా పసుపు
పసుపు కుంకుమ వాళ్ళు అక్క ఎల్లలు కొడక
అకాయల్లలు కొడక
దొడ్డెడ ఆవులు ఉన్నా అయ్యో ఆవులే కావాళ్ళు అక్క ఎల్లలు కొడక
దుడ్డేడావులున్నా ఆవులే కావాలో అకాయల్లలు కొడక
ఆడగా పుట్టినొల్లు
అడగబొట్టినలో ఆడపిల్లలు కొడక
ఆడవిల్లలు కొడక అరే పెట్ట పుట్టినొల్లు అన్నదమ్ములు కొడక
బిడ్డ పుట్టినలో అన్నదమ్ములు కొడక
నా ఐదురు కొడుకుల్లారా మీ బాబు ఉంటా ఉండు,
ఐదుగురు కొడుకులారా బాబు ఉంటా ఉండు
మీ బాబునే మల్లయ్య.
బాబునే మల్లయ్య.
ఊరి కొడుకులారా మీ బాబు మల్లయ్య ఉంటాండరా కొడుక. మీ కడుపుల పుట్టిన కన్న కొడుకుల కన్న బిడ్డల ఎట్లా చూసుకుంటాల్లో కొడుకు, మీ తండ్రిని గట్ట చూసుకోమ్మని అమ్మా కొమరవ్వ ప్రాణం ఓ ఐదురు కొడుకులతోని మాట చెప్పినాదమ్మా. అయ్యా కొమరవ్వ ప్రాణం పోయినట్టే, అయ్యో కొమరవ్వ ప్రాణం పోతేనా రేపు రేపాటి కల్లనాదా అయ్యా మన ప్రాణం వెళ్ళిపోతనాదా. అయ్యా గట్ల కొడుకులు లేకపాయనయ్యా, అయ్యో గట్ల బిడ్డలు లేకపాయనయ్యా. ఆ కొడుకులు ఉన్నప్పటికీ ధర్మంగా దానం వేసుకున్నారు, గా బిడ్డలు ఉన్నప్పటికీ అవ్వ మీద పడి కన్నీళ్ళు తీసినట్టు నాదా.
అయ్యా దేవతల మీద కోపం ఎందుకయ్యా? నరుడు కొట్టే దెబ్బ తెలుస్తుంది కాని భగవంతుడు కొట్టే దెబ్బ ఏనాడు ఎన్నడుకున్నది లోదు నాదా. నేను కాదంటే కాళ్ళు మొక్కెదానా? అయ్యో ఓ నాదా పెద్ది రాజనీవో. అయ్యా గజవీరి సోమన్న గుల్లల్ల మనం పూయలు చేతనాదా, చాలు చాలు అన్న సంతన ఫలమితే. అందుకే అన్నారయ్యా వంశాన్ని ఉద్ధరించేది కన్న కొడుకులు అన్నారు, గోత్రాన్ని కొనియాడేది కన్న బిడ్డలు అన్నారయ్యా. భగవంతుని మీద కంత కోపం ఎందుకయ్యా? ఒకవేళ నిజమే ఆ దేవుడు అన్నట్టు మన గర్భాన్ని ఏనాడు మాత్రం కొడుకో బిడ్డ ఉడితే గొడ్డు నీళ్ళ దూరం అవుతుంది, కన్న కడుపు దగ్గర అయితే.
బాబా పెద్దమ్మదేవి, దేవుడు లేదని నేనంటాను. దేవతల మీద కోపం అంతయ్యా దేవుడు ఉన్నాడని నువ్వు అంటాను. దేవుడు లేదని నేనంటాను. నువ్వు. ఏ పెద్దమ్మ, ఆడదాని కలయెత్తినాడు వాడొక్క దేవుడా? ఆడదాని కలయెత్తినాడు వాడొక్క దేవుడా అనే. అదే దేవుడు అనేటోడు ఉంటే వాడు నాకు కల చెప్పాలి. ఎట్లా చెప్పాలి? నాది దశాకోటి ఆవుల మంద, ఏతే ఉసుక కెంపుగా ఉన్నది కానీ ఎర్రగొల్లని ఆవుల మంద కెంపుగా ఉంది. ఆవుల మందలోన పుట్టు గొడ్డావు ఈరడి పూల నర్రప్ప నర్ర. అప్పటిదప్పుడు ఆవుల మందలోన ఆ దూడ కట్టి అది ఈని లేగ ముర్రాల ముందుకు ముర్రగాలతో నా కత్తిరికాడి ఉరికి రావాలి. ఉరికచ్చి నా ఎద మీది గొంగడు తీసి నా ఎద నాకి దొనకొండ మొకన తోక పెట్టి కళ్యాణ మొకన కాలదూత కాదు పెద్దమ్మా. దొనకొండ మొకన తోక పెట్టి కళ్యాణ మొకన కాలు దువ్వుతే గప్పుడు దేవుడు నేను నమ్ముతా. నువ్వు చెప్పినట్టు ఇరిగిపోయిన సుది ఇరవై వాళ్ళు, పలిపోయిన గవ పన్నెండు వాళ్ళు, ఎల్లిపోతోటి నేమాలు ఆవులు లేగలు ఆ చోట బలగాన్ని వంచుకొని ఏరు లేని తొలకొండని ఏరు పెడతా, పాలే తొలకొండ పాలు వంచుకొని నేను కళ్యాణ వస్తానమ్మా రారా, కళ్యాణ వస్తానమ్మా రారా. గత్తైతే నమ్ముతా కానీ లేకపోతే నీ మాట నేనమ్మా. నీ మాట నమ్మవను రారా.
అని భార్య మీద కోపం చేసిండు యాదవల పెద్దిరా. పెద్దిరాజు కోపం చేసి దేవుడు నా లేడని కత్తిరి కాడికి వచ్చిండు యాదవల పెద్దిరా. కత్తిరి కాడికి వచ్చి కత్తి మీద కొలువు తెరిస్తే చల్లగా ఆవగా లెక్క వచ్చింది. కత్తిరి మీద నిద్ర వెళ్ళి యాదవల పెద్దిరా కూర్చున్న కాడ కూర్మగలు నిద్రపోతే కళ్యాణం దేవుడి గడ్డ మీద సోమేశ్వర స్వామి చూసిండు. ఏమిరా పెద్దిరాజా, దేవుడన్న వాడే లేవన్నాడు రా, నా కళాపరింద నీకు చూపిస్తా అన్నాడు. కళ్యాణం దేవుడి గడ్డ మీద సోమేశ్వర స్వామి గర్భంలో ఏచమంటే బొల్లిగద్ద అవతారం ఎత్తింది. రయ్యమంటే వచ్చి పెద్దిరాజు దశాకోటి ఆవుల మంద తిరిగింది. మన ఈయనని పునని గొడ్డ ఆవు అప్పటిదప్పుడు ఆవు కట్టి ఆవు ఈని లేగ ముర్రుగా ఆర ముందుకు పెద్దిరాజు కత్తిరి కట్టుకుని కత్తిందో. పెద్దిరాజు అన్నట్టుగా ఎదమీది గొంగడు తీసి ఎద నాకి దొనకొండ మొక్కన తోక పెట్టింది లేగ. కళ్యాణ మొక్కన కాలు దువ్విందో, కళ్యాణ మొక్కన కాలు దువ్వెనమ్మా మాయమ్మో. పెద్దిరాజు చూశాడు, నా భార్య పెద్దమ్మదేవి అన్నమాట నిజం, నాకు కల చెప్పిండు దేవుడు. ఇరిగిపోయిన ఇరవై వాళ్ళు, పలిపోయిన గవ్వ పన్నెండు వాళ్ళు, వెళ్ళిపోయిన నేమని వంచుకొని ఆవులాగా ఆ చోట బలగాన్ని వంచుకొని ఏరు లేదు తనకుండా ఏరు వచ్చి పాలు లేదు కొండ పాలు పెట్టుకొని ఇక నా బలగాన్ని కోడిగుడ్డు కానీ కోటి గొల్ల కులములకెళ్ళి ఇక నేను కళ్యాణం పోగ తప్పదనుకున్నాడు యాదవన పెద్దిరాజు. నాకంటే పెద్దవాడు మా అన్న శ్రీమతి రాజు ఉన్నాడు. శ్రీమతి రాజు దగ్గర పోయి, అన్న శ్రీమతి రాజా, నేను సంతానం లేక కళ్యాణం పోతానా, ఏరు నేను తినకుండా ఏరు పెట్టమంట, పాలు నేను తినకుండా పాలు పెట్టమంట అని శ్రీమతి రాజు వాటి బయలు వెళ్ళి పెద్దిరాజు చిలకలాంటి మల్ల మోకమైన చిన్న కూడా వస్తు.